హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజైతే దీపావళి స్పెషల్ అయితే ఇంట్లోనే మండి బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ఇవైతే మండి బిర్యానీకి కావాల్సిన మసాలాలు. ఇవన్నీ ఒక ప్యాన్ తీసుకొని అందులో వేసుకొని సిమ్లో పెట్టి లైట్గా వేయించుకోవాలి. ఇవన్నీ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. వేయించి ఇవన్నీ ఒక బౌల్లో తీసుకొని చల్లారినాక పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పౌడర్ని కొంచెం అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే టేస్ట్కు తగ్గ కారం, ఉప్పు వేసుకోవాలి. పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక నిమ్మకాయ కూడా పిండి మొత్తం కలుపుకోవాలి. మసాలాలన్నీ కలుపుకొని మనం తీసుకున్న చికెన్ పీస్లకు పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ కేజీ చికెన్ పీసులు తీసుకున్న, 5 వచ్చినాయి. ఫ్రెష్గా కడుక్కొని స్కిన్లెస్ అయితే బాగుంటుంది. ఘాట్లు పెట్టుకోవాలి ఫ్రెష్గా కడుక్కున్నాక. ఇప్పుడు ఈ మండి మసాలాలు అంతా చికెన్ పీసులకు పట్టేటట్టు మసాజ్ చేయాలి. ఈ విధంగా అంతా ఘాట్లు పెట్టిన దాంట్లో కూడా పెట్టి ఈ విధంగా అంతా రెండు వైపులా పెట్టాలి. ఈ మసాలాలన్నీ పెట్టినాక మనకు టైం ఉంటే ఒక 2-3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా మసాలాలన్నీ మొత్తం చికెన్కి బట్టి బాగా టేస్ట్ ఉంటుంది. కనీసం 1 అవర్ అయినా పెట్టాలి, పక్కన ఫ్రిడ్జ్లో పెట్టాలి. అన్ని ముక్కలకన్నీ ఇదే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నిటికీ పెట్టినాక ఇది ఒక 1 అవర్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టాలి.
చికెన్ మండి అయితే ఇంట్లో ఈజీగా మనమే చేసుకోవచ్చు అండి. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఇప్పుడు 1 అవర్ తర్వాతకి ఈ విధంగా ఉంది. దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 2 పీసులు వేసుకొని సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇవైతే చాలా టైం పట్టిద్దండి, కొంచెం పెద్ద సైజు ఉన్నాయి కదా, చాలా టైమే పట్టుద్ది. నాకైతే ఇవి ఫ్రై కావడానికి అయితే 40 మినిట్స్ టైం పట్టింది. ఈ విధంగా స్పోర్క్ ఉంటుంది కదా, దాంతో కూడా ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే లోపల దాకా ఆయిల్ పోయి మంచిగా ఫ్రై కావాలంటే ఈ విధంగా పెట్టాలి. ఇప్పుడు ఇంకో వైపు తిప్పుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. పీసులు అయితే బాగా ఫ్రై కావాలి, లోపలైతే ఉడకదు కదా, చూసుకొని ఫ్రై చేసుకోవాలి. పైన కొంచెం క్రిస్పీగా ఉంటే ఉడికింది అనుకుంటాం, కానీ లోపల ఉడకదు, అందుకే చాలా టైం పట్టిద్ది. ఇప్పుడు తీసి ఇవైతే మంచిగా ఫ్రై అయినాయి, తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మనం పెట్టిన మసాలాలన్నీ ఆయిల్లోకి వచ్చినాయి, అందుకే ఆయిల్ కొంచెం కలర్ షేడ్ అయింది. ఇవి తీసినాక మళ్ళీ ఇంకోటి కూడా వేసుకొని అదే విధంగా ఫ్రై చేసుకోవాలన్నీ. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంటే మనము మండి రైస్ ప్రిపేర్ చేసుకుందాం. కిస్మిస్, బాదం పప్పులు, జీడిపప్పులు వేయించుకొని ఉల్లిగడ్డలు కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్దది గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మండికి. బిర్యానీ ప్రాసెస్ కంటే ఇది కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి.
ఇవైతే కొంచెం ఫ్రై అయినాయి. దీంట్లో కొంచెం ఇలాచి పౌడర్, గరం మసాలా పౌడరు, మనం ఇంతసేపు మసాలాలు పట్టినాం కదా అది కూడా దీంట్లో కొంచెం వేసుకోవాలి. అదేవిధంగా మనం ముక్కలకు పట్టించినది మసాలా అది కూడా మిగిలింది, దాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ మసాలాలు వేసుకున్నాక మొత్తం కలుపుకోవాలి. దాంట్లోనే అల్లం వెల్లిపాయ పేస్టు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఫ్రెష్ది అయితే ఇంకా బాగుంటుంది అల్లం వెల్లిపాయ పేస్టు. మంచి స్మెల్ వస్తుంది అసలు ఇల్లంతా. హోటల్లో మనం వెళ్ళినప్పుడు వస్తుంది కదా, ఆ స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ 3 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నా. 5 గ్లాసుల వాటర్ అయితే సరిపోయిద్ది. 3 గ్లాసుల రైస్కి 5 గ్లాసుల వాటరు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి మొత్తం కలుపుకోవాలి. వాటర్ మరిగిందాక మూత పెట్టుకోవాలి. బాస్మతి రైస్ అయితే కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నా. ఇలా వాటర్ అయితే తెరులుతున్నప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ అయితే ఈ వాటర్లో వేసుకోవాలి. రైస్ ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ నానబెట్టొద్దండి. ఎందుకంటే ఒక 1 అవర్ ఇట్లా నానబెట్టినామంటే అన్నం అంతా ఇరిగిపోయిద్ది, పలుకులు పలుకులు ఉంటుంది. మళ్ళీ రైస్ అయినాక ఉత్తగానే ఇరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోయిద్ది. ఇలా పెద్దగా ఉండేటట్టు, ఇక కలపడానికి ఇట్లా ఈజీగా ఉండేటట్టు వెడల్పాటి గిన్నె పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికిద్దాం.
అన్నం అయితే ఈ విధంగా అయిందండి. పొడి పొడిగా ఎంత మంచిగా వచ్చింది కదా. ఇప్పుడు ఇంకొక 5 నిమిషాలు ఉడికినాక మళ్ళీ దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ పైనుండి వేసుకోవాలి. ఇప్పుడు రైస్ అయితే 90% కుక్ అయింది మంచిగా. ఇప్పుడు దానిపై మనం ఫ్రై చేసిన ఆనియన్స్, జీడిపప్పు, కిస్మిస్, పైనుండి కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. స్కిప్ అయింది, నేనైతే నెయ్యి కూడా వేసిన. కొంచెం నెయ్యి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ చల్లినాక మనం ఫ్రై చేసి పెట్టిన చికెన్ పీసులు కూడా వేసుకోవాలి ఒక్కొక్కటి. చూడ్డానికి కలర్ఫుల్గా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా చికెన్ పీసులన్నీ ఇలా రైస్ పై పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాతకి మన మండి అయితే రెడీ అండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇల్లంతా అసలుకి హోటల్లో వచ్చినట్టు స్మెల్ వస్తుంది. సూపర్ ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రెస్టారెంట్ల కంటే ఇంట్లోనే చేసుకొని తినొచ్చు. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.